పొడుపు కథకి సమాధానం గోమేదక ద్వీపం.
ఓడని గోమేధక ద్వీపం వైపు తిప్పండి.
తమరి ఆజ్ఞ ప్రభు. ఉప్మా వేడిగా ఉంది.
ఆ ద్వీపానికి మేం కూడా వస్తాం. వాడలో ప్రయాణించి ప్రయాణించి ఊగుతూ ఊగుతూ మాకు కంగారు మొదలవుతోంది. మేం కూడా కాసేపు భూమి మీద తిరగాలనుకుంటున్నాం.
ద్వీపం మీదికి కేవలం నేను ఇంకా రామకృష్ణ పండితులు గారు మాత్రమే వెళ్తాం.
అలా ఎలా కుదురుతుంది? ఈ ఓడ మీద నాకసలు ఊపిరాటం లేదు. నేను కూడా వెళ్తాను. ఈ కర్రను చూసారా? నేను చూస్తాను, నన్నెవరు ఆపుతారు?
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు? శాంతంగా ఉండు, కొంచెం ప్రశాంతంగా ఉండు. శంభువ మహాశయ, అందరికీ మనతో రావటానికి అనుమతినివ్వండి. అదేమిటంటే ఎక్కువసేపు ఓడలో ప్రయాణిస్తే అందరికీ సముద్ర వాతావరణం వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. పైగా మీరే ఆలోచించండి, ఎవరైనా ఓడలో వాంతులు చేసుకుంటే అప్పుడు మీ ఓడ మొత్తం చండాలంగా అశుద్ధంగా తయారవుతుంది, అవునా కాదా?
ఆ పైగా అదీ కాక మేము మా శిష్యులు కూడా చాలా ఎక్కువగా తినేశాము.
ఆ వద్దు వద్దు వద్దు, ఇంకా వివరించాల్సిన అవసరం లేదు. సరే, మనందరం గోమేదక ద్వీపానికి వెళదాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ ఏ విధమైన తెలివితేటలు చూపించకుండా అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయకుండా ఉండాలి. అందుకే ఈ పిల్లాడు గుండప్ప ఈ ఓడ మీద బందీగా ఉంటాడు. ఒకవేళ ఎవరైనా అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తే అందుకు శిక్ష ఈ చిన్న పిల్లాడికి విధిస్తాను.
నా పేరు గుండప్ప, చిన్నపిల్లాడినేం కాదు, పురుషుణ్ణి.
మొయ్యి, నువ్వు ఎవరైనా సరే నువ్వు మాతో రావడానికి వీల్లేదు. ఈ ఓడ మీద బందీగా ఉండిపోవాలి, అర్థమైందా? సైనికులారా, అతన్ని పట్టుకోండి.
ఇప్పుడు ఏం చేస్తావు రామా? ఈ శంభువ గుండప్పని బంధించేశాడు.
నోరు మూసుకొని కూర్చో బంధు, నన్ను ఆలోచించనివ్వు.
ఇంకా ఆలోచించడానికి ఏం మిగులుందని? సముద్రపు దొంగ శివశంకరుడు దాచిన నిధి ఎక్కడుందో చెప్పి తీరాల్సిందే. లేకపోతే శంభువ గుండప్పని విడిచిపెట్టడు.
లేదు, నేను ప్రాణాలతో ఉండగా గుండప్పకి ఎవరూ ఏ హాని చేయలేరు.
ఇప్పుడు ఏం చెయ్యాలి పండితులు గారు? బయటికి విసిరేస్తాను.
అయ్యో, ముందు లోపలికి ప్రవేశించనివ్వండి, ఆ తర్వాత బయటికి విసిరేయండి.
నా ఉద్దేశం ఏమిటంటే అది ఇప్పుడు ఏం చెయ్యాలి పండితులు గారు?
జీలకర్ర దుకాణం ఎక్కడుందో వెతకాలి.
ఎందుకు?
బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు. ఒక అమూల్యమైన రత్నం, ఒంటి నోట్లో జీలకర్ర.
పొడుపు కథ గుర్తుంది పండితులు గారు, కానీ జీలకర్ర ఎందుకో? మనం ఒంటెని వెతుకుదాం. ఒంటెని పెద్దగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, చాలా సులువుగా కనిపిస్తుంది. అప్పుడు దాన్ని నోరు కోసేసి దాని నోట్లో నుంచి జీలకర్రను తీసేద్దాం.
భళా భళా, చూసారా రామకృష్ణ పండితుల వారు, శంభు గారు మీకంటే తెలివైన వారు. శంభు గారు, మీకు వేరే వాళ్ళ సహాయం అయితే అవసరం లేదు. మేము విజయనగరానికి బయలుదేరుతాం.
శంభువ మహాశయ, నాకేమనిపిస్తుందంటే జీలకర్ర దుకాణం దగ్గరే మనకి ఒంటె కనిపిస్తుందని. కానీ అందరికంటే మీరే తెలివైన వారు అని మీకు అనిపిస్తే మీ నిధి మీరే స్వయంగా వెతుక్కోండి. పదమ్మా.
ఆ పండితులు గారు ఆగండి ఆగండి, మీ కోపం వచ్చినట్టుంది. పండితులు గారు ఎలా చెప్తే అలా చేయండి.
శంభు గారు, మీతో పాటు చాలా మంది జనం ఉన్నారు కదా. జీలకర్రే కాదు, వజ్రాల్ని కూడా వెతికి తీసుకొస్తారు. మీకిక మా సహాయం అయితే అస్సలు అవసరం లేదు. మరి మమ్మల్ని విజయనగరానికి బయలుదేరమంటారా?
బయటికి విసిరేస్తాను.
బయటికి విసిరేస్తాను, బయటికి విసిరేస్తాను అంటాడేమిటి వీడు?
మౌనంగా ఉండండి గురువుగారు, మౌనంగా ఉండండి. మాటి మాటికి వెళ్ళిపోతానని మాత్రం మాట్లాడకండి. ఈ శంభు మహాశయుడు మిమ్మల్ని స్వర్గానికే పంపించేస్తాడు.
అరే స్వర్గానికి కాదు, నరకానికి, నరకానికి పంపించేస్తాడు.
ఇలారా,
నేను చెప్పింది నిజమే కదా గురువుగారు?
మేము ఉండి మాత్రం ఏం చేస్తాం చెప్పండి?
మహిళలు ఇంకా మీరు పురుషులు, ఇంకా మీరు మహిళలు ఈ ద్వీపం మీద హాయిగా తిరిగిరండి.
ప్రభు, ఉప్మా వేడిగా ఉంది. వీళ్ళు గనక ఇక్కడి నుంచి పారిపోతేనో?
పారిపోనివ్వు, ఎందుకంటే ఇప్పుడు నాకు వీళ్ళ అవసరం ఏమీ లేదు.
అదేంటి ప్రభు, మీకు అర్థం కావట్లేదు, ఉప్మా వేడిగా ఉంది.
ఉప్మా కంటే ఎక్కువగా ఈ ద్వీపంలో పాలన వేడిగా ఉంటుంది.
ఆ
ఈ ద్వీపంలో నియమాలన్నీ చాలా కఠినంగా ఉంటాయి.
ఆ
వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేస్తారు, ఇరుక్కుంటారు. వాళ్లతో పాటు మనల్ని కూడా ఇరికిస్తారు. అందుకే వీళ్ళు మనకి దూరంగా ఉండడమే మంచిది.
అమ్మా శారద, మీరిద్దరూ వెళ్ళి బజార్ చూసిరండి.
బజారు చుట్టం వల్ల ఏం లాభముంది? మేమైతే ఏమీ కొనలేం కదా. మా దగ్గర ధనం ఎక్కడుంది?
లేదు లేదు లేదు, నా దగ్గర ఏ ధనమూ లేదు. అతి కష్టం మీద మేము మా జీవితాన్ని కొనసాగిస్తున్నాము. రెండు నెలలుగా స్వామికి జీతం కూడా ఇవ్వలేదు.
సరే అమ్మా శారద, మీరిద్దరూ నాతో పాటే రండి, హాయిగా తిరుగుదాం. కాస్త సమయం దొరికితే అప్పుడు జీలకర్ర వెతుకుదాం, అంతే కదా? పదండి.
అయ్యే వద్దు వద్దు. నా చివరి మూట, మిగిలిన డబ్బు.
ధన్యవాదాలు.
ఆ శంభు గారు, మేం కూడా అలా బజారెళ్ళి చూసొస్తాం.
మీరు మీరు కూడా చూసిరండి తాతాచార్య గారు. మిమ్మల్ని ఎవరాపారు?
ధనం లోటవుతుంది.
నేనేం ధనం ఇచ్చే వృక్షాన్ని కాదు, కొమ్మలను ఊపగానే ధనం వర్షంగా కురవడానికి.
ఆ సరే, అయితే మేం కూడా మీతో పాటే వస్తాం.
వద్దు, ఒక్క నిమిషం. స్వామి, స్వామి, నీ దగ్గర ఉన్న ధనం నేను తర్వాత జీతంతో పాటు.
పదండి.
పదండి గురువుగారు, పదండి.
ఇంకా మీరు వెతకండి, బయటికి విసిరేస్తాను.
తప్పకుండా తప్పకుండా రండి.
చూశారా ధనీమణి, మేం మా తెలివితేటలతో ఆ శంభువుని ఎలా మూర్ఖుని చేశావో
మేం చూడలేదు.
చూస్తూ ఉండండి. శిష్యులుగా మీ దృష్టంతా మా మీదే ఉంచడం నేర్చుకోండి. మేం చాలా తెలివిగా శంభువు నుంచి, సైనికుల నుంచి ఎలా తప్పించుకున్నామో చూడండి. అదీ కాక విజయనగరం తిరిగి వెళ్ళడానికి ధనం కూడా సంపాదించాం.
భళా గురువు గారు, మీరు చాతుర్యానికి పెట్టింది పేరు.
మీరు నక్కకి మానవ రూపం లాంటి వారు గురువుగారు.
నువ్వు నన్ను నక్కన్నావా? ఇలా రా
లేదు లేదు గురువుగారు, నేను మిమ్మల్ని పొగుడుతున్నాను.
చేతి. పదండి, విజయనగరం వైపుగా పయనమవ్వడానికి సిద్ధంగా ఉన్న ఒక వాడని వెతకాలి. పదండి పదండి.
పదండి గురువు గారు, పదండి.
ఏమైనా పెట్టండి స్వామి, దేవుడు చల్లగా చూస్తాడు, ఏమైనా పెట్టండి.
ఆ, మీ ఇద్దరి దగ్గర ఏమైనా నాణేలున్నాయా?
గురువు గారు, నా దగ్గర ఒకే ఒక్క నాణెం ఉంది. మీరు నాకు ఆరు నెలల క్రితం ఇచ్చింది.
నా దగ్గర అయితే ఒక కంసు నాణ్యం కూడా లేదు. ఎందుకంటే మీరు నాకు ఎప్పుడు ఏమీ ఇవ్వలేదు కాబట్టి దొంగతనాలు చేస్తూ కాలం గడుపుతున్నాను.
ఓ కాంస్య నాణ్యం, డబ్బు లేని మూర్ఖులు. ఇవ్వు నాణ్యమివ్వు,
గురువు గారు, మీ దగ్గర కూడా ఉన్నాయి కదా,
నాణ్యమివ్వు.
తీసుకోండి.
వద్దు, నాణం ఇవ్వకండి, తినడానికి ఏమైనా పెట్టించండి.
భిక్షగాడివి నువ్వు. మేమేమిస్తే నువ్వు అదే తీసుకోవాలి.
మీరు మీ ఇష్ట ప్రకారమే ఈ నాణం ఇస్తున్నారా?
అవును, మేం దానవీరులం. ఇటువంటి పుణ్యకార్యాలను ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఇదిగో తీసుకో, మా గురించి గొప్పగా చెప్పుకో, ఆనందించు.
మీరు నాణెమిచ్చారా?
అవునిచ్చావు.
మీరు బిచ్చగాడికి నాణెమిచ్చి గోమేధిక ద్వీప నియమాన్ని ఉల్లంఘించారు.
ఇక్కడ దానం ఇవ్వకూడదనే నియమం ఉంది. బిచ్చగాడికి కేవలం భోజనం మాత్రమే పెట్టించొచ్చు.
చూడండి, మాకు మాకు ఈ విషయం తెలీదు. మేము వేరే ప్రాంతం నుంచి వచ్చాం కదా.
కొత్వాల్ గారు, నేను వీళ్ళని హెచ్చరించాను కూడా, కానీ వీరు నా మాట వినలేదు.
దుష్టుడా, ఏంటి ఇతను మాట్లాడేది? ఏంటి, ఎప్పుడు హెచ్చరించావు?
నేను మీతో చెప్పాను కదా, నాణం ఇవ్వొద్దని, భోజనం పెట్టించండి అని.
అయితే ఆ విషయం స్పష్టంగా చెప్పుండొచ్చు కదా. చూడండి కొత్వాల్ గారు, జరిగిన ఈ తప్పంతా కూడా ఈ ఈ బిచ్చగాడిదే.
ముందే హెచ్చరిస్తున్నాను, గోమేధిక ద్వీపంలో అబద్ధపు ఆరోపణలు చేయటం కూడా అపరాధమే.
గురువు గారు మౌనంగా ఉండండి. ప్రస్తుతం మీరు మౌనంగా ఉండటమే మీకు మంచిది.
శాంతంగా ఉండండి గురువుగారు, శాంతంగా ఉండండి, లేకపోతే శిక్ష ఇంకా పెరిగిపోతుంది.
మేమిప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది?
నేరానికి శిక్షగా మీరు నువ్వుల నుంచి నూనెను తీయాల్సి ఉంటుంది.
ఎలా?
అలాగా.
ఇంకా మా పని అయిపోయినట్టే.
ఉప్మా వేడిగా ఉంది ప్రభు.
ఏమైంది స్వామి?
ఉప్మా వేడిగా ఉంది.
అయితే నేనేం చేయను?
నా ఉద్దేశం జీలకర్ర దుకాణం ఇక్కడెక్కడో దగ్గరలోనే ఉంది. నాకు జీలకర్ర వాసన వస్తుంది ప్రభు.
అదిగోండి అదిగోండి, అక్కడుంది జీలకర్ర దుకాణం. శంభువా మహాశయ, నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను, మీరు దయచేసి శాంతంగా మౌనంగా ఉండండి చాలు.
ఎందుకు?
ఎందుకా? సరే అయితే అదిగోండి జీలకర్ర దుకాణం, మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరే స్వయంగా వెళ్ళి వారితో మాట్లాడుకోండి.
అయ్యయ్యో రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు, మీ కోపం వచ్చేసినట్టుంది. బయటికి విసిరేస్తాను. నా ఉద్దేశం మీరు వెళ్ళండి, నేను మౌనంగా ఉంటాను.
ఆ పంపించేస్తాను. రండి రండి రండి, ఇచ్చేయండి మహాశయ. చెప్పండి, ఎన్ని సంచులు కట్టించమంటారు?
మాకు సంచులతో ఏం వద్దు, కానీ మాదో చిన్న విన్నపం. వీరి మొహాన్ని కొంచెం జాగ్రత్తగా చూడండి.
ఎందుకు చూడాలి?
మీరు ఒక్కసారి చూడండి మహాశయ.
ఆ కొంచెం పరిచయం ఉన్నవాళ్ళనే అనిపిస్తున్నారు.
వారు వీరి తండ్రి గారు.
అవునా? అయితే నువ్వు వారి కొడుకువా? వారు నాకు మొత్తం వెయ్యి బంగారు నాణ్యాలు రుణం ఉన్నారు. నేను ఇంకా నా రుణం పోయిందనే అనుకున్నాను. బహుశా వారే నిన్ను పంపించి ఉంటారు ధనం ఇచ్చి నా రుణం తీర్చడానికని. సరే చెప్పు, వారు కుశలంగానే ఉన్నారు కదా?
మీరసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ఏమీ లేదు, ఏమీ లేదు శంభు మహాశయ, మీరు శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి. వ్యాపారి మహాశయ, మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు. వీరి తండ్రి గారు మీకు ధనం రుణపడి ఉండటం కాదు, నిజానికి మీరు వీరి తండ్రి గారు దాచిన ధనం లేక ఆ ధనం దగ్గరికి చేరుకోవడానికి కావాల్సిన సమాచారాన్ని మాకు అందించాలి.
చూడండి, నాకు వీరెవరో తెలియదు, వీరి తండ్రి ఎవరో కూడా తెలియదు. జీలకర్ర కావాలి అంటే తగిన మూల్యం ఇవ్వడానికి ధనం తీసుకురండి.
సరే.
అయ్యో, కత్తులు కాదండి, మూల్యం మూల్యం.
శంభువ మహాశయ, మీరు శాంతంగా ఉండండి. వారితో మాట్లాడే అవకాశాన్ని నాకివ్వండి.
సరే రామకృష్ణ పండితులు గారు, తమరే మాట్లాడండి, బయటికి విసిరేస్తాను.
అయ్యో, అలా ఎలా విసిరేస్తారు? ఇది నా దుకాణం.
అయ్యో లేదు లేదు లేదు, వారు మిమ్మల్ని కాదు నన్ను అంటున్నారు.
అయ్యో, కానీ మీరు ముందు నుంచి బయటే ఉన్నారు కదా, ఇంకా ఎంత బయటికి విసిరేస్తారు?
అయ్యో దేవుడా, నేనేం చెప్తున్నాను? మీరు మీరు నేనేం చెప్తున్నానో దాని మీద శ్రద్ధ పెట్టండి చాలు. మేము మీ దగ్గర ఏమీ కొనడానికి రాలేదు, మా కేవలం మీ నుంచి ఒక సమాచారం కావాలంతే.
చూడండి, జీలకర్ర కొనాలనుకుంటే మాట్లాడండి, లేకపోతే
కానీ మా దగ్గర ఇంకేమీ మిగలనే లేదు.
కానీ ఏదో ఒకటి చేసి తీరాలిగా.
స్వామి, ఇదిగో
ఇదిగోండి మీ ధనం. ఇప్పుడు ఈ ధనానికి బదులుగా మీరు మాకు ఏదో ఒక సమాచారం ఇవ్వగలరుగా?
అలాగే రండి, చెప్పండి, ఏం సమాధానం కావాలి?
విషయం ఏమిటంటే మేము ఒక పొడుపు కథకి సమాధానం వెతుకుతున్నాం. పొడుపు కథలోని మొదటి భాగాన్ని బట్టి మేము గోమేదక ద్వీపానికి చేరుకున్నాం. ఇప్పుడు పొడుపు కథలోని రెండవ భాగాన్ని బట్టి ఒక జీలకర్ర దుకాణానికి చేరుకోవాలని మాకు అర్థమైంది.
కానీ గోమేధక ద్వీపంలో జీలకర్ర దుకాణాలైతే చాలానే ఉన్నాయి. గోమేధక ద్వీపం జీలకర్ర వ్యాపారానికి కేంద్ర బిందువు లాంటిది. ఇక్కడ ఎన్నో చోట్ల నుంచి జీలకర్రని తీసుకొస్తారు. చుట్టుపక్కల గ్రామాల్లో, నగరాల్లో, రాజ్యాల్లో జీలకర్రని ఎగుమతి చేస్తూ ఉంటారు. <laughs> మీరు పిచ్చి దిందిమని వెళ్ళి వెళ్ళి కలవచ్చు కదా.
ఇప్పుడు ఈ పిచ్చి దిందిమా ఎవరు?
వారు మా యజమాని, జీలకర్ర వ్యాపారుల రాజు. అందరికంటే ముందు వారే ఈ ద్వీపానికి జీలకర్రని తీసుకొచ్చారు. లేకపోతే భోజనానికి రుచి ఎక్కడుండేది?
ఇప్పుడు వారిని ఎక్కడ కలవచ్చు? వారిని ఎలా వెతకాలి?
అయ్యో, ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటారు. వేటాడ్డానికి ఎదురు చూస్తూ ఉండి ఉంటారు.
వేట? ఎవరిని వేటాడడానికి?
మనిషిని. మొండిదిందిమ పాచికల ఆటలో మహాదిట్ట. ఆయన పాచికల ఆటలో అందరినీ ఇరికించడానికి ప్రయత్నిస్తారు. తెలివిగా మనుషుల కాళ్లని పందెంగా పెట్టి గెలుస్తూ ఉంటారు. అలా కాళ్లు పోగు చేస్తూ ఉంటారు.
కాళ్ళ? కాళ్ళెందుకు?
ఆయన ఏదో ప్రమాదంలో తన కాలు పోగొట్టుకున్నారు.
అప్పటి నుంచి ఆయన గెలిచిన తర్వాత ప్రతిద్వంది యొక్క ఎడమకాలుని నరికి పోగు చేస్తున్నారు. ఇది ఆయనకి ఒక అలవాటుగా మారిపోయింది. అందుకే వారిని పిచ్చి దిందిమా అంటూ ఉంటారు. మీ అందరికీ కాళ్ళున్నాయి కదా? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అయ్యో, కానీ ఇక్కడున్న వారందరికీ వారి యొక్క పిచ్చలవాటు గురించి తెలిసినప్పుడు ఎవరైనా వారితో ఎందుకు పోటీ పడతారు?
ఈ విషయం కేవలం కొందరికే తెలుసు, గోమేదక ద్వీపంలో ఉండేవారికి మాత్రమే. అందుకే ఆయన వేరే ప్రాంతం నుంచి ఈ ద్వీపానికి వచ్చిన వారిని తన వలలో చిక్కేలా చేస్తూ ఉంటారు. ఈ ద్వీపానికి వచ్చి ఎవరైనా శంఖం మోగించారంటే దానికి అర్థం ఒకటే, వారు పిచ్చి దిందిమని చదరంగం ఆడ్డానికి రెచ్చగొట్టినట్టే.
కానీ ఇక్కడికొచ్చి ఎవరైనా అసలు శంఖం ఎందుకు ఊదుతారు? అనవసరమైన ధ్వని కదా.
అది వ్యక్తి తలరాతలో అలా జరగాలని రాసి ఉంటే అప్పుడతను ఒంటి మీద కూర్చున్నా సరే అప్పుడు కూడా అతన్ని కుక్క కరుస్తుంది.
ఎవరై ఉంటారు? ఎవరు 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 ఎవరు?
మన దళంలో కేవలం ఒకే ఒక వ్యక్తి ఉన్నారు. ఒంటి మీద కూర్చున్న వారిని కుక్క కరిచే అవకాశం ఉంది. వారే రాజగురు తాతాచార్యుల వారు. భగవంతుడా, వారిని శంఖం నుంచి దూరంగా ఉంచండి చాలు.
ఇంకొంచెమే మిగిలి ఉంది గురువుగారు. మీరు ఎలాగో సగం కూడా నింపేశారు కదా, మరో సగమే మిగిలి ఉంది.
మంచి నీళ్లు తీసుకురండి రా మూర్ఖులారా, దాహం వేస్తోంది.
తప్పకుండా గురువు గారు, తప్పకుండా. మేం మీకోసం నీళ్లు కాదు, గంగా జలం తీసుకొస్తాం.
రేయ్, మేమింకా ప్రాణాలతోనే ఉన్నాం రా మూర్ఖులారా.
ముసలోడు బ్రతికే ఉన్నాడు మని. సరే అయితే మేము మీకోసం కొబ్బరి నీళ్ళు తీసుకొస్తాము, మీరేం దిగులు పడకండి గురువుగారు. మీరు తిప్పుతూనే ఉండండి, తిప్పుతూనే ఉండండి, మేము ఇప్పుడే వచ్చేస్తాం.
మీరు తిప్పుతూనే ఉండండి, తిప్పండి.
అత్తయ్య చూడండి, శంఖాలు ఎంత బాగున్నాయో. చిన్నవి పెద్దవి అన్ని రకాల శంఖాలున్నాయి. పదండి అత్తయ్య, అవి చూద్దాం. అత్తయ్య రండి. బాబు, మాకు ఆ శంఖం చూపించండి.
ఇదా? తీసుకోండి.
అయ్యో శంభువ మహాశయ, ఉండండి.
అటువైపు
అమ్మ చేతిలో ఉన్నదేమిటి? అమ్మ చేతిలో శంఖం ఉంది.
దీని నుంచి ధ్వని కూడా వస్తుందా?
అవును.
అత్తయ్య మోగించండి.
అయ్యో ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి, వద్దండి.
ఉండండి. అత్తయ్య పూరించండి.
అమ్మ శంఖం పూరించొద్దు.
అమ్మా, ఏంటి నువ్వు చేసిన పని? ఏంటి?
పూరించింది శంఖమే కదా, ఏదో యుద్ధానికి శంఖం పూరించినట్టు భయపడుతున్నావేంటి?
శారదా, ఈ ద్వీపం మీద ఎవరూ శంఖం పూరించరు. శంఖం పూరించడం అంటే అర్థం వాళ్ళు పాచికల ఆటలో దిట్ట అయిన దిందిమకి సవాలు విసిరినట్టేనంట. దిందిమ పాచికల ఆటలో మంచి ప్రావీణ్యత ఉన్న ఆటగాడు. సవాలు చేసిన వాళ్ళు వాళ్ళ కాళ్ళు మాత్రమే పందెంగా పెట్టాల్సి ఉంటుందంట. అమ్మా, ఓడిపోతే వాళ్ళ కాళ్ళు అతనికి ఇవ్వాల్సి ఉంటుందంట. దిందిమ పారితోషికంగా వాళ్ళ కాళ్ళని నరికి గోడకి అలంకరించి పెట్టుకుంటాడట.
అరే!
అయ్యో!